హాయ్. చేసిన తర్వాత హాయ్ అండి, ఈరోజు మా అమ్మమ్మ అయితే మా ఊరికి వచ్చింది. నాకు ఇష్టమైన విజిటేబుల్ కర్రీ చేస్తుంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని జీలకర్ర ఇంకా అన్ని వేసుకొని ఉల్లిగడ్డ టమాటా వేస్తుంది చూడండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఆలు క్యారెట్ తరిగి నీళ్ళలో బాగా కడుక్కొని వేస్తుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తుంది. అల్లం పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఏం చేయాలనుకున్నా, తర్వాత కొంచెం పసుపు ఇంకా ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కారం 1 స్పూన్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు బాగా దాన్ని కూడా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మళ్ళీ మనం కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకుంటూ దాని తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. 2 విజిల్స్, 2 విజిల్ వచ్చిన తర్వాత మనం కర్రీ తయారవుతుంది కర్రీ. మేమైతే మీ ఫంక్షన్కి వెళ్ళామని మెహందీ పెట్టుకున్నా, చాలా బాగుంది కదా. మా అమ్మ అయితే పెట్టిందండి. అమ్మ హాయ్ అండి, అక్కడ కర్రీ పెట్టేసుకున్నాం కదా. ఇక్కడైతే చపాతీలు అయితే మా అమ్మమ్మ కాలుస్తుంది.
చపాతీ
చపాతీ కాలుస్తుందండి. ఆయిల్ లేకుండా ఎప్పుడైనా కాల్చుకొని తింటే హెల్త్ ఇష్యూస్ అనేది రావు. ఇప్పుడైతే మా అమ్మమ్మ నాకు ఇష్టమైన చపాతీ చేస్తుంది.
ఇక్కడైతే చూడండి, మా అమ్మమ్మ చపాతీ చేస్తుంది. ఇక్కడ మా అమ్మమ్మ చపాతీ చేస్తుంటే ఇక్కడ చపాతీ కాలుస్తుంది మా అమ్మ. అక్కడైతే టూ విజిల్, వన్ విజిల్ వచ్చేసింది ఆల్రెడీ.
నాన్న ఫోన్ చేసినారండి.
విండికల కొండికల కలైకుంఠపురంలో. ఇక్కడైతే మా అమ్మమ్మ చపాతీలు కాలుస్తుంది. సెకండ్ విజిల్ కూడా ఇప్పుడే వచ్చేసింది. సెకండ్ విజిల్ ఇప్పుడే అయిపోయిందండి. ఇప్పుడైతే మీరు ఇది ఆఫ్ చేసుకోవాలి. మా అమ్మమ్మ అయితే ఈరోజు మా ఊరికి వచ్చింది. ఈరోజు అయితే నాకు ఇష్టమైన చపాతి వెజిటేబుల్ కర్రీ చేస్తుంది.
ఈరోజు నా మనవరాలు వీడియో తీస్తుందండి.
ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఇక్కడైతే చపాతీ చూడండి ఎంత బాగా.